మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో క్లబ్ అధ్యక్షులు వెల్మల శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహిస్తున్న క్రీ లయన్స్ క్వెస్ట్ టీచర్ ట్రైనింగ్ వర్క్షాప్ను పదిహేను, పదహారు తేదీ రోజులలో మూడు మండలాలు మల్లాపూర్, మెట్పల్లి, ఇబ్రహీంపట్నం మండలాల ప్రభుత్వ టీచర్ల ముప్పై ఆరు మందికి మనోహర్ గార్డెన్ మెట్పల్లిలో రెండవ రోజు ట్రైనింగ్ అనంతరం వారికి సర్టిఫికెట్లు, ట్రైనింగ్ కిట్స్ ఇవ్వడం జరిగింది.
మరి శిక్షణ కార్యక్రమం ముఖ్యంగా అడోలసెన్స్పై విద్యార్థులకు అవగాహన అవగాహన కలిగించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము కూడా వివిధ ట్రైనింగ్లలో చాలా నేర్చుకున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమం అనేది చాలా మాకు ఎఫెక్టివ్గా ఉన్నది. ఎందుకంటే మేము అడోలసెన్స్పై ఎన్నో కార్యక్రమాలు పిల్లలకు చె- చె- చెప్పినప్పటికీ, మరి ఇక్కడ మేడము మాకు చెప్పినటువంటి కార్యక్రమంలో కొన్ని రెండు రోజులుగా, మరి మొదటగా వాళ్ళు చెప్పినటువంటి ఏంటంటే పిల్లలందరూ కూడా అవేర్నెస్ చేయడము, అదేవిధంగా మరి వాళ్ళు ఎటువంటి ఈ అడలసెన్స్పై ఆ, కొన్ని వాళ్ళకు వివిధ రకాల ఇబ్బందులు కలిగి ఉంటే వాటిని సమస్యలను పరిష్కరించడానికి కొరకై మరి వారు ఇచ్చిన ట్రైనింగ్లో మేము నేర్చుకున్నాం. మరి ఈ వీరు ఇచ్చిన ట్రైనింగ్ కూడా మేము వారు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని మంచి ఆ, పద్ధతిలో నేర్పి మరి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ట్రైనింగ్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
రెండు రోజులు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారు కండక్ట్ చేసినటువంటి లయన్స్ క్వెస్ట్ టీచర్స్ ట్రైనింగ్ వర్క్షాప్లో మేము ఒక థర్టీ టూ మెంబర్స్ పార్టిసిపేట్ అయ్యాము, గవర్నమెంట్ టీచర్స్ని. It was an excellent program, sir. ఈ ప్రోగ్రాంలో మాకు ఎన్నో స్కిల్స్, పిల్లలకు ఈరోజు యూజ్ అయ్యేటటువంటి ఇమోషనల్, సోషల్, అట్లాగే ట్వంటీ ఫస్ట్ సెంచురీకి తగినట్టి పిల్లలు, అడోస్ అడోలసెంట్ పిల్లలకి ఏదైతే ప్రాబ్లమ్స్, ఛాలెంజెస్ ఎదు ఎదుర్కొంటారో వాళ్ళు ఎలాంటి రెస్పాన్సెస్ మనం పిల్లల లోపల తీసుకురావాలనో, డిసిషన్ మేకింగ్ కావచ్చు, రిలేషన్షిప్ డెవలప్మెంట్ కావచ్చు, టూ డేస్ వర్క్షాప్లో చేశారు. So we heartfully we thank M E Os of all the three mandals for encouraging us and part making us participate in such wonderful program, which will be definitely fruitful for our government school teachers uh, teachers who we are working in the rural background, where rural children will definitely get fruits from this fantastic program conducted by Lions Club of International. Thank you.
Lion quest programme నిర్వహించడం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం టీనేజ్ ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి పిల్లలు, వాళ్ళు జన్యుపరంగా వచ్చే మార్పులు, ప్లస్ వాళ్ళు స్నేహితుల చేత గంజాయి కానీ, గంజాయి మరి వివిధ వివిధ చెడు అలవాట్లకు బానిసలై పేరెంట్స్ మీ పేరెంట్స్ మీద ఒత్తిడి తీసుకొచ్చి వారి వారి కోరికలు నెరవేర్చు నెర- నెరవేర్చుకోవడం కోసం నానా రకాల వారు ఇబ్బందులు పెడుతున్నారు. ఈ స్టూడెంట్స్లో మార్పులు, అదే మార్పు, ఒకరిని చూసి ఒకరు వారు చెడిపోతున్నారు. కాబట్టి పేదవారికి, గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి, చిన్న వారికి అవగాహన ఉండదు. కాబట్టి ఈ ఈ గవ గవర్నమెంట్ టీచర్లు వచ్చే వారికి ఈ- ఈ ట్రైనింగ్ రెండు రోజులు వర్క్షాప్ ఇచ్చి, మా రేణుక మేడం ప్రొ- ప్రొఫెసర్ వారిచే రెండు రోజులు ఈ గవర్నమెంట్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు వాళ్ళకి ఇప్పించి, గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులకు సరైన బోధన, వా- వాళ్ళు మార్పు తీసుకొచ్చేందుకు ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మెట్పల్లి లయన్స్ క్లబ్ ఆఫ్ మెట్పల్లి.